నేను బయటికి వచ్చినాను అనుకో,
మా దగ్గర ఉన్నాయి పేపర్లు.
న్యాయం చేయండి అని చెప్తున్నా.
వచ్చాక
న్యాయం కావాలంటే నేను లోపలే
నువ్వు చెప్పు, నువ్వు బయటకు పోయి నేను చేస్తాను న్యాయం. మరి మా గుళ్ళో
ఏమంటున్నారు ఇప్పుడు? నాకు అన్యాయం చేసినాడని చెప్పడం లేదన్నా. శంకరన్న చంద్రన్న ఒక హోదాలో ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళిద్దరే.
వాడు న్యాయం చేయాలట, మనం చేస్తామా?
వాళ్ళిద్దరు హోదాలో ఉన్నారు కాబట్టి నాకు నన్ను కాపాడగలిగే వాళ్ళు వాళ్ళే.
ఏమని ఉంది అది అసలు? ఇదేం పద్ధతేనా? రాజగోపాల్ దగ్గర పోయాడు, తులసి దగ్గర పోయాడు,
ఇప్పుడు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోయినా ఆ పేపర్ చెల్లదు, కోర్టుకు పోయినా ఆ పేపర్ చెల్లదు, వానికే ఉంది వంద శాతం. ఏదైనా చేసేది ఉంటే వాళ్ళిద్దరు చేయగలుగుతారనే నేను దీంట్లో ఉన్నా, అంతే తప్ప వాళ్ళు అన్యాయం చేసినారని నేను చెప్పడం లే.
వాళ్ళు ఎవరు చేయలేరు. నువ్వు అధికార పార్టీ వాళ్ళ కాడికి పోవాలా?
వాళ్ళు అన్యాయం చేయలే.
నీకు అన్యాయం చేసి నీకు అన్యాయం చేసింది ఎవరు?
శోభన్ శోభన్ అంటే ఎవరు?
ఎవరు ఆయన? ఏ పార్టీ అంటున్నా?
శోభన్ పార్టీ అయితే నాకు పార్టీ అయితే నాకు
పార్టీ కదా. వైఎస్ఆర్
రిజిస్ట్రేషన్ కాదు, అగ్రిమెంట్. అగ్రిమెంట్లో ఏమని చెప్పాలి వాడు? నీకు ఇరవై సెంట్లు నాకు అంటే నేనేం చెప్పాలి? అందుకు అరవై లక్షలు నీకు ముట్టింది అని అడగలేదా?
వాళ్ళ కాడ పోలేదు. నువ్వు ఎవరు అడిగా?
నేను అడిగినాను సార్, అడిగినా అంటే వీళ్ళని అడిగినకపోవచ్చు మిగతా మామూలుగా అయితే నేను శోభన్ అనే వ్యక్తికి ఒక నలభై సెంట్లు అమ్మినాను సార్.
వాళ్ళు అడిగా పోయి కంప్లైంట్ ఇచ్చినావా? మరి ఎవరు అడుగుతావు? ఎవరు చేస్తారు నువ్వు?
నాకు ఆ డబ్బులు అవసరం ఉంది. ఆయన ఏం చేసినాడు, ఒక ఎనిమిది నెలలు టైం పెట్టుకున్నాడు సార్. పన్నెండున్నర లక్ష అడ్వాన్స్ ఇచ్చినాడు. సెంటు లక్ష ఇరవై ఐదు వేలు సార్. ఆ ప్రకారం తీసుకున్నాడు. యాభై లక్షలకు గాను పన్నెండున్నర లక్ష నాకు ఇచ్చినాడు. కానీ వాడు తీసుకునే ఉద్దేశంతో తీసుకోలేదు స్థలం. ఎనిమిది నెలల టైం వరకు కూడా నన్ను సతాయించినాడు. ఇప్పుడు తీసుకుంటావన్నా అప్పుడు తీసుకుంటావన్నా అంటే టైం కానీ ఇంకా టైం ఉంది అని చెప్పినాడు. టైం అయిపోయినాక ఏమన్నా నీకు టైం అయిపోయింది అని నేను అడిగిన. అడిగితే ఆయన ఏమని చెప్పినాడు, స్వామి నువ్వు నాకు స్థలం కొలతేస్తే కదా నేను తీసుకునేది, స్థలం నువ్వు కొలతేయలేదు నేనెట్ట తీసుకుంటాను అని అడిగినాడు. అడిగితే నేనేమని చెప్పిన, ఇది సరే సార్ నేను కొలతేపిస్తే చెప్తానని చెప్పి ఒక అదే టైం కాకముందే నేను స్థలానికి అప్లై చేసిన. సర్వేర్కి సర్వేరును రాకుండా చేసినాడు. అంటే సర్వేరు కొలతేయలే, ఇంతవరకు కూడా చలానా నా దగ్గరే ఉంది. సర్వేర్లు ఎందుకు రారు సార్? పద్దెనిమిది రోజులు రావాలి, ఇరవై రోజులు రావాలి, రెండు నెలలకు రావాలి, మూడు నెలలకు రావాలి, ఎనిమిది నెలలు అవుతుంది సార్. అయినా వాళ్ళు సర్వేరు రాలేదు, కొలతేయలేదు. వేయకపోయేసరికల్లా నాకేమనిపించింది, సర్లే ఇంకొక పంచాయతీ అదే వాడే అడుగుతున్నాడు, ఏం స్వామి నువ్వేం తేల్చలే నాకు అని చెప్పాడు. అందుకు నేనేమనుకున్నా, సర్లే అట్లయితే ఏదో ఒకటి పంచాయతీ అది ఆహా నాకు అయిపోయింది సార్, అయిపోతే నేను బయటకు వస్తాను సార్.
కాదయా, వాడు వైసీపీ రా, నేను చెప్తారా? నేను పరిష్కారం చేస్తారా? నేను పరిష్కారం చేస్తారా? వాడు వైసీపీలో ఉంటారు.
అది కాదు సార్, నేను అయిపోతే నేను వస్తాను సార్, నేనేం చేయడం లే గుళ్ళో న్యాయం జరగాలి.
వాడు అట కాదు శిల్ప, వాడు వైసీపీ కార్యకర్త.
జరగనప్పుడు నేను ఎందుకు ఎట్టొస్తాను బయటికి?
వాడు శోభన్ బాబు వైసీపీ కార్యకర్త. వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడుతుందా?
నిజమే సార్, అది శోభన్ ఒకటే కాదు, నాకు ఆడ ఆశ్రమం కాడ కూడా అది శోభనే పెట్టించినాడు.
అది ఏ విధంగా నీ పంచాయతీ ఉంటే వాళ్ళే తెంచుతారు. అధికార పార్టీలు ఉన్నారు, వాళ్ళు తెంచుతారు.
నాకు అది అంత నేను బయటికి రావాలి, నా నా స్థలం మొత్తం నాకు కావాలి.
సాక్షి వాళ్ళు ఆక్యుపై చెప్పినారు నీకు, వాళ్ళని చెప్పలేదా? తెంచుతారా వాళ్ళే మళ్ళా?
రెండు మూడు రోజులు గడవక ముందు అన్న వాళ్ళతో చెప్తూనే ఉన్నాడు, నాకు స్థలం అమ్మడం ఇష్టం లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదని. కానీ వాడు వినట్లేదు. వినకుండా ఏం చేసినాడు, నీకు ఎనిమిది నెలలు టైం పెట్టినాను కదా, ఆ టైం అయిపోయేంత వరకు నేనేం చేయను, నీకు ఆ టైంలోపు నేను డబ్బులు ఇస్తా అని చెప్పి ఖరాఖండిగా చెప్పేసినాడు. ఆ ఎనిమిది నెలలు కూడా అన్న ఏమి ఊకి ఇంట్లో కూర్చోలే, అన్న తిరుగుతూనే ఉన్నాడు పెద్ద పెద్ద వాళ్ళ కాడికి. ఎవర్రా శోభన్కే శోభన్తో మాట్లాడే వరకే మాతో మాకెళ్ళి ఉంటారు. శోభన్తో మాట్లాడినారంటే అయిపోయి మాకు సపోర్ట్ ఇవ్వడంలే, మాకు పలుకుబడి లేదు, డబ్బు లేదు. అట్లా ఎవరితోన్నా మాట్లాడదామంటే పెద్ద మనుషులు తెలియదు. అన్నకు తెలిసిన వాళ్ళ కాడంతా ట్రై చేసినాడు. చివరిగా ఏమైందంటే చంద్రన్న వీళ్ళతో శివశంకర్ అన్న వీళ్ళ అన్నకి పరిచయం అంట. చంద్రన్న ద్వారా శివశంకర్ అన్న కాడికి పోదామనే మ్యాటర్ వచ్చింది వీళ్ళ మధ్యలో, వీళ్ళకే జరిగింది అది.
ఉమ్.
కానీ వీళ్ళు పోయి అన్నతో మాట్లాడినారంట. మాట్లాడితే శివశంకర్ అన్న ఏం చేసినాడంట, శోభని పిలిపించినాడంట ఒకే చోటికి.
ఉమ్.
పిలిపించి ఇట్లా నువ్వు చేయడం తప్పురా శోభను అని చెప్పి చెప్తే, మరి ఏం చేయాలన్న దీనికి పరిష్కారం అంటే అన్న ఏం చెప్పినాడంట, ఇరవై సెంట్లు పన్నెండున్నర లక్ష వెనక్కిస్తా అని అన్న అన్నాడు. అంటే నాకు పన్నెండున్నర కాదు, నువ్వు మొత్తం ఇరవై ఐదు లక్షలు నాకు కట్టాలా అని అన్నాడంట. అంత నేను డబ్బు ఎక్కడి నుంచి తేవాలా అని సంగీత్ అన్న అన్నందుకు ఏం చేసినారు, ఇరవై సెంట్లు నువ్వు తీసుకోవాలా శోభను, మిగతా ఇరవై సెంట్లు కూడా నువ్వు ఇన్నాళ్ళు టైం గడిచింది కదా, అన్నకి
పన్నెండు
హలో,
వడ్డీలు పెరిగినాయి కదా, మిగతా ఇరవై సెంట్లు కూడా నువ్వే అమ్మించాలా అనేటట్టు శోభన్కి చెప్పినారు.
వచ్చిన ఎన్నో ఉండాలి.
చెప్పి ఆ ఇరవై సెంట్లు అమ్మించేటట్టు ఈ పన్నెండున్నర కాక మిగతా ఇరవై అమౌంట్ ఇవ్వాలా అనేటట్టు మాట్లాడి సెటిల్ చేసినారు.
అది పంచాయతీ
ఆ పంచాయతీలో మళ్ళీ రిజిస్టర్ కాడికి పోయినప్పుడు టైం తీసుకున్నారు, మళ్ళీ ఇంత టైం అని పెట్టుకున్నారు, మళ్ళీ ఆరు నెలలు, ఆ ఇచ్చిన ఎనిమిది నెలలు కాక మళ్ళీ ఆరు నెలలు అని పెట్టుకుంటే ఆడేం జరిగింది, శివశంకర్ అన్న వాళ్ళు చెప్పినారంట అన్నకి, శోభను నేను ఎంత చెప్తే అంత నువ్వు పో, నువ్వు పోయి శోభను ఎట్లా రాపిస్తాడో దాంట్లో నువ్వు సైన్ చేసిరా అని అన్నారంట.
పట్టుకోవయ్యా.
సైన్ చేసిరా అని కూడా అనలే, మేము కూడా ఉంటాము సపోర్ట్గా వెనక నీకు పెద్ద దిక్కుగా అంటే అన్న నమ్మిపోయినాడు. తీరా శోభన్ గాడు అడిగిపోయినాక శోభన్ ఏం చేసినాడు, అది ఏ విధంగా రాసినాడు అనేది అన్న చదువుకోలే. ఎందుకు వీళ్ళని నమ్మినాడు, పెద్దవాళ్ళు ఉన్నారు కదా నాకు వెనక సపోర్ట్గా ఇస్తారు అనే నమ్మకంతో ఏం చెప్పబెట్టకుండా మాకు కూడా చెప్పకుండా డైరెక్ట్ చేసేసినాడు. ఆడ పొరపాటు ఏమైంది, వాడు ఏదంటే అది రాసుకున్నాడు, దాంట్లో వానికి తగ్గట్టుగా రాసుకున్నాడు, అన్నకి అనుకూలం లేనే లేదు దాంట్లో. అది ఎట్టుందంటే మొత్తం డబ్బంతా అన్నకే చెందినట్టు, అన్నకి ఇచ్చేసినాము అనేటట్టు రాసినారు.
ఎనభై లక్షలు.
మొత్తం ఎనభై లక్షలు అయితే అరవై లక్షలు వచ్చింది, మిగతా ఇరవై లక్షలు వాళ్ళు ఇవ్వాలనేటట్టు ఉంది. అది ఎక్కడికి న్యాయము?
ఆహా, ఎనభై లక్షలు నేనే ఇవ్వాలి.
అదే తిరిగి ఇవ్వాలంటే అన్న ఇవ్వాల, స్థలం వద్దంటే అన్న ఎనభై లక్షలు తిరిగి ఇవ్వాలన్నట్టు, అన్నకి మొత్తం డబ్బు ముట్టినట్టు రాసినాడు అన్న అంతే. ఆ యాభై సెంట్ల వరకు అది ఒక ఎపిసోడ్ అనుకోండి. ఆ దాని తర్వాత ముందర ఇంకొక యాభై సెంట్లు ఉంది, దాంట్లో మా ఆశ్రమం ఉంది, మూడు అంతస్తుల బిల్డింగు, దేవుని విగ్రహాలు అన్నీ ఉన్నాయి. మేము చిన్నప్పటి నుంచి నాన్న చేస్తున్న పూజలు కార్యక్రమాలు అన్నీ ఆ స్థలంలోనే ఉన్నాయి. ఆడేం జరిగింది, అన్న ఇంట్లో ఉంటే వీడు శోభన్ అనేవాడు వేరే వాళ్ళని పిలుచుకొని వచ్చినాడు. ఇట్లా పేపర్ ఫ్యాక్టరీ పెట్టుకుంటారంటే నీ స్థలం ఖాళీగా ఉంది కదా, మూడు అంతస్తుల బిల్డింగు ఎట్లా వదిలేసినారు కదా అంటే అన్న ఏం చెప్పినాడు, మేము ప్రతిష్ట పెట్టుకోవాలనుకున్నాం ఏప్రిల్లో అనుకొని అన్న ఆ మాట చెప్తే వాళ్ళు కాదు కూడదని ఫోన్లు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి చేస్తూ, స్వామి నువ్వు పెట్టుకోవాలన్నా నీకు కరెంట్ వేయించాలా, నీళ్ళ పైపులు అవన్నీ వేయించాలి కదా, అవన్నీ మేము వేయించి నీకు ఆ స్థలంలో మేము పెట్టుకుంటాం పేపర్ ఫ్యాక్టరీ అని చెప్పినారు. అన్న మాకు కూడా అనుకూలమవుతుంది కదా అనుకున్నాడు. కానీ అన్న శోభన్ విషయం చెప్పినాడు వాళ్ళకి. చెప్తే శోభను ఎవరు, శోభన్ మీకు సపోర్ట్ నేనుంటా, శోభన్ ఏదన్నా చెప్తే అని ఆ పేపర్ ఫ్యాక్టరీ పెట్టుకుంటాను అన్నతోడు కూడా సంగీతానికి సపోర్ట్ ఇచ్చినాడు.
ఏం పేరు ఆయన పేరు?
ఏం పేరన్నా, ప్రసాద ప్రసాద్ రెడ్డి అంట.
ప్రసాద్ రెడ్డి.
ఆ ప్రసాద్ రెడ్డి అనే ఆయన కూడా శోభన్కి ఆపోజిట్గానే మాట్లాడాడు అన్నకాడ. ఆ ఎప్పుడు ఎంతవరకు ఇదంతా ఓకే చేసుకునేంత వరకు తీరా ఓకే అయింది. కానీ ఆడ పేపర్ ఫ్యాక్టరీ పెట్టకుండా బీడ్ సీసాల వ్యాపారం పెట్టినాడు. అన్ని సీసాలు తేవడం, కడగడము, దానిని ఇచ్చేయడము అది. కానీ దేవుని కాడ నువ్వు ఎట్లా చేస్తావు అని అన్న అడిగితే అన్న ఏమ వాడేమన్నాడంట, లేదు స్వామి ఇప్పుడు దించినాం, మళ్ళీ మేము పేపర్ ఫ్యాక్టరీ పెడతాం ఖచ్చితంగా అని అన్నాడంట.
మా అసలు.
కానీ దానిలో ఏమి ఇప్పుడు పైప్ లైన్లు అవన్నీ వేసేటప్పుడు మనకి కరెంట్ రావాలంటే ఇప్పుడు అన్ననే కదా సైన్ చేయాల్సింది, దాంట్లో మీటర్ల కాడ ఏదన్నా కావాలంటే. ఆ సైన్ చేసే చోట వాడు ఏం లాజిక్ చేసినాడో తెలియదు, అన్న సైన్ చేసినాడు అనమాట. ఆ సైన్ చేసినప్పుడు ఏమని, ఆ స్థలం మేము ఇప్పుడు ఖాళీ చేయమని వాడు రివర్స్ తిరుగుతున్నాడు. మేము చూస్తే ఏప్రిల్లో ప్రతిష్ట పెట్టుకున్నాం. మాకు తిండి గడవాలంటే ఇప్పుడు అదే మాకు ఆస్కారం. మేము కూడా ఈ గుళ్ళు మానుకొని సొంత గుళ్ళో చేసుకోవాలని మా బాధ. ఇప్పుడు ఏది తేలకునుంది. అన్న చూస్తేనేమో ఇంట్లో బయట వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అన్నకి ఇంట్లో వచ్చి కూర్చున్నారు నిన్న, ఇస్తావా సస్తావా అనేటట్టు. నిన్న రాత్రి కూడా రాజ్యాంతం జరిగింది ఇంట్లో. ఈరోజు తెల్లారేసరికి అన్న ఇట్లా చేస్తున్నారు. దీనికి ఏం చేయాలనేది మాకు అర్థం కావడం లేదు. అన్న ఏమంటే పెద్ద దిక్కుగా ఉన్న వాళ్ళు వచ్చి ఇప్పుడు మాట్లాడి శోభన్ అనే వాడిని వీడికి పిలిపించి ఇప్పుడు పేపర్లు చించేస్తారా లేదంటే కానీ మాకు డబ్బు ఇస్తారా అనేది సమస్య. ఇప్పుడు దానికోసం ఏం చేయాలా, ఎక్కడ నిరసన తెలిపాలా అనేది అన్నకి తెలియక, అది ఏ ఎవరితో మాట్లాడాలనో తెలియక అన్న ఇక్కడ నిర్ణయం తీసుకున్నాడు. ఈ విషయం ఎవరికి ఏం తెలియదు మాకు, అనుకోకుండా జరిగిపోయింది ఇది నిరసన.
అది కొంపకాడికి పోయి నిరసన చేయాలని గుళ్ళకాడికి నిరసన చేయాలి.
గుళ్ళో చేస్తే నేను పని చేసే చోట నిరసన తెలిపితే పది మంది వస్తారు కదా.
మీ పేరండి?
ఇప్పుడు మీలాంటి వాళ్ళు వచ్చారు, మీలాంటి వాళ్ళు ఇంకో పది మందికి చెప్తారు కదా, ఎవరో ఒకరు నాకు సాయం చేయకపోతారా అనే ఉద్దేశంలో అన్న ఈ నిర్ణయం తీసుకున్నాడు.
మీ పేరండి?
చిరంజీవి అండి.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.